Welcome to Sai Santoshi channel. ఈరోజు మనం ఉలవచారు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇవి ఉలవలు. ఈ ఉలవలకి 3 లీటర్లు, ఇవి అర కేజీ ఉలవలు. ఈ అర కేజీ ఉలవలకి 2.5 లీటర్ నీళ్లు నైట్ టైమే ఈ ఉలవలు బాగా క్లీన్ చేసుకుని దుమ్ము ధూళి రాళ్ళు లేకుండా నైట్ టైము 2.5 లీటర్ నీళ్లు పోసి బాగా నానబెట్టి తెల్లారి పొద్దున్నే కుక్కర్లో ఒక 20 విజిల్స్ వచ్చినా కూడా పర్వాలేదు, 15 విజిల్ దాకా పర్వాలేదు, 20 అయినా పర్లేదు, బాగా ఉడికించుకోవాలి. లైట్గా ఉప్పు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా మనం చారులో వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్లు రెడీ అయినాయి. కేవలం మనం ఈ నీళ్లతోనే ఉలవచారు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా నిలువుగా చీల్చుకొని 3 పచ్చిమిర్చి, కడాయిలో ఆయిల్ వేసుకున్నాము. తాలింపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కొంచెం ఆనియన్స్, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, కరివేపాకు, ఇప్పుడు ఈ ఉలవల్లో నీళ్లు పోసేసుకుందాం. ఈ ఉలవచారు కాసుకోవాలంటే వట్టి ఈ నీళ్ళే బాగా తిక్కుగా అయ్యేలాగా తయారు చేసుకునేదే నిజమైన ఉలవచారు. అందుకే ఇళ్లల్లో ఎక్కువ ఎవరు చేసుకోరు, బయట కొనుక్కోవాలన్నా కూడా ఖరీదు ఎక్కువ. బయట వాళ్ళైనా ఉడికించి పెట్టుకున్న ఉలవల్ని మళ్ళీ గ్రైండ్ చేసి చిక్కదనం కోసం ఇందులో కలుపుతారు. ఇవే నీళ్లు మొత్తం అంతా మరిగినాక ఒక 2 గిద్దలు ఉలవచారు కూడా రావు మామూలుగా అయితే. అందుకని వాళ్ళు ఉలవలు మిక్సీ వేసి మళ్ళీ ఇందుట్లో కలుపుతారు. నిజంగా రియల్ ఉలవచారు అంటే ఈ ఉలవల్లో వచ్చిన నీళ్లతోనే కాసుకునే చారే ఉలవచారు. పసుపు, కొంచెం కారం. ఇందులో చింతపండు పులుసు, రుచికి సరిపడా ఉప్పు ఉంచు. అట్లానే నేను ఉపయోగం. ఇప్పుడు మనం ఈ ఉలవల్లో ఉపయోగాలు తెలుసుకుందాం. ఉలవల్లో ఉండే పోషకాలు అంతా ఇంత కాదు. ఉలవలు తీసుకునేవారు 90 ఏళ్ల ముసలాళ్ళు అయినా సరే గుర్రంలా పరిగెత్తుతారని నానుడి ఉంది. వారంలో ఒకసారైనా ఉలవల ఆహారంలో భాగంగా తీసుకుంటే చాలా మంచిదని పోషకాహార నిపుణులు కూడా చెప్తున్నారు. ఇందులో calcium, phosphorus, proteins, fibre, carbohydrates ఉన్నాయి. జ్వరం, జలుబు, కాలేయం, మూత్రపిండాల సమస్యలను కూడా ఇది తగ్గిస్తుంది. అలసర్లు, గ్యాస్ ట్రబులు, మహిళల్లో వచ్చే బహిష్టు సమస్యలకు ఈ ఉలవలు చక్కని పరిష్కారం ఇస్తాయి. కండరాలని దృఢంగా ఉంచుతుంది. నరాల బలహీనత అనేది దరిచేరనివ్వదు. ముఖ్యంగా అధిక బరువు ఉన్న వాళ్ళకి ఉలవలు మంచి పరిష్కారం. మధుమేహాన్ని నివారించే సామర్థ్యం ఉలవల్లో ఎక్కువగా ఉంది. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్న ఉలవల్ని సాధ్యమైనంత వరకు ఆహారంలో భాగంగా చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ ఉలవచారు మీద మూత పెట్టకుండానే వీటిని కలుపుతూ దగ్గర పడేలాగా చేసుకోవాలి. ఇప్పుడు బాగా తిక్కగా అయినాయి. ఇలా ఇక దించుకోవచ్చు.
ఉలవచారు రెడీ. ఈ ఉలవచారుతో తప్పనిసరిగా క్రీమ్ ఉండాలి. ఈ క్రీమ్ పాల మీద మేగడ కొంచెం కొంచెం. Thanks for watching my video.